Dasari మరణానికి కారణాలు ఇవే, నిజాలు చెప్పిన Dasari కుమార్తె. జనవరి నెలలో దాసరి నారాయణరావు తీవ్ర అనారోగ్యంతో ఆసుపత్రి పాలయ్యారు. ఆయన అనారోగ్యంతో ఆసుపత్రి పాలయ్యారనే వార్త వచ్చినప్పుడు సినీ పరిశ్రమే కాదు, సామాన్య ప్రజానీకం కూడా ఆశ్చర్యానికి లోనయ్యారు. ఎలాంటి అనారోగ్య సమస్యలు లేని దాసరి నారాయణరావు ఐసీయూలో చికిత్స తీసుకునే అంత అనారోగ్యం ఏమిటనేది అందరి అనుమానం. చివరికి అన్నవాహిక దెబ్బతిందని, దానివల్లే ఇన్ఫెక్షన్లు తన ప్రాణం మీదకు తెచ్చాయని తేలింది. అయితే చికిత్స అనంతరం Dasari ఆరోగ్యం కుదుటపడడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. మరోవైపు ఇటీవల తన పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకోవడంతో అంతా గండం గడిచిందనుకున్నారు. అయితే మళ్లీ నెలలోపే దాసరి నారాయణరావు ఆసుపత్రి పాలయ్యారు. ఈసారి మాత్రం నమ్మలేని నిజాల్ని వినాల్సి వచ్చింది. 2 మేజర్ ఆపరేషన్లతో గుండె తట్టుకోలేకపోయింది. దాసరి నారాయణరావుకు వయసుతో పాటు వచ్చే మధుమేహం తప్ప దీర్ఘకాలిక వ్యాధులేమీ లేవట. అయితే బరువు తగ్గేందుకు Dasari తీసుకున్న నిర్ణయాలే ఈ ఘటనకు కారణమని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. బరువు తగ్గాలని డాక్టర్ల సలహా మేరకు Dasari బెరియాట్రిక్ సర్జరీకి సిద్ధమయ్యారు. అయితే 75 ఏళ్ల వయసులో ఈ సర్జరీ మంచిది కాదని అతని సన్నిహితులు వారించినా Dasari వెనక్కు తగ్గలేదట. అయితే ఈ ఆపరేషన్ అత్యంత క్లిష్టమని డాక్టర్లు చెప్తూనే ఉంటారు. బాడీలోని కొవ్వును బయటకు తీసే క్రమంలో పలు సర్జరీలు చేయాల్సి ఉంటుంది. ఈ క్రమంలోనే Dasari అన్నవాహికకు గాయమైనట్లు ప్రచారం. అయితే ఆ విషయాలనే ఇప్పుడు Dasari కుమార్తె హిమాలయ ఇలా వివరించారు. బరువు తగ్గేందుకు తోడ్పడే సర్జరీ ఒకటి నాన్నగారు గత ఏడాది చేయించుకున్నారు. అప్పుడది బాగానే పనిచేసింది. అయితే జనవరిలో రెండోసారి కూడా బెలూన్ వేయించుకునే సర్జరీకి వెళ్లారు. కానీ మొదటిసారి సర్జరీ చేసిన డాక్టర్లు ఈసారి లేరు. దీంతో మరో డాక్టర్తో ఆ సర్జరీ చేయించుకున్నారు. ఎక్కడో తేడా వచ్చి ఇంటికొచ్చాక అది సీరియస్ అయింది. మళ్ళీ ఆసుపత్రికి వెళ్ళి చూపిస్తే సర్జరీ ఫెయిల్ అయింది. అలాగే ఊపిరితిత్తుల్లో నీరు చేరిపోయింది. ఇక అక్కడి నుంచి వరుసగా ప్రొసీజర్ల మీద ప్రొసీజర్లు, సర్జరీల మీద సర్జరీలు జరిగాయి. అయితే సీరియస్ కండిషన్ నుంచి ఎలాగోలా బయటపడి మార్చి 28న ఇంటికొచ్చారు. అప్పటి నుంచి పొట్ట దగ్గర ట్యూబ్ ద్వారా ద్రవాహారం తీసుకుంటూ కొద్దిగా కోలుకుంటూ వచ్చారు. అయితే మామూలుగా నోటి ద్వారా తినేలా అన్నవాహికను పునర్నిర్మించేందుకు ఇంకో సర్జరీ చేయించుకోవాలన్నారు. దానికోసమే మే 3వ వారంలో ఆసుపత్రిలో చేరారు. అప్పుడు పెద్ద పేగును కట్ చేసి కృత్రిమంగా అన్నవాహికను నిర్మించే సర్జరీ చేశారు. తీరా అది ఫెయిల్ అయింది. అవయవాలు ఒక్కొక్కటి పనిచేయడం మానేశాయి. జరగరాంది జరిగిపోయింది అని హిమాలయ వివరించారు. అధిక బరువు తగ్గించే సర్జరీలు Dasari మరణానికి కారణమంటూ స్పష్టం చేశారు. గతంలో ఆర్తి అగర్వాల్ కూడా అధిక బరువును తగ్గించుకోవాలనే ఉద్దేశంతోనే ప్రాణాలు కోల్పోయిన విషయాన్ని మరోసారి వెండితెర ప్రముఖులు గుర్తు చేసుకుంటున్నారు.